నేటి రోజు విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనం బోధన్లో జాతీయ పెన్షనర్స్ డే ఘనంగా నిర్వహించబడింది. ఇట్టి కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా శ్రీమతి పుష్ప ఏటీఓ బోధన్ గారు హాజరయ్యారు. సంఘ అధ్యక్షులు మురహరి, కార్యదర్శి ఎం రాజేశ్వర్, కోశాధికారి కె సాయిలు, వి సత్యనారాయణ, షేక్ ఇస్మాయిల్, బాబురావు, ముత్తన్న, భూమన్న, బాలగంగాధర్ పాల్గొని సీనియర్ పెన్షనర్లకు సన్మానం చేసి ఆటల పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు.
ఒక క్రమబద్ధమైనటువంటి జీవితంలో ఒక మన మన మానసిక ప్రశాంతతతో మనం కనుక ఉన్నట్లయితే మనకు ఎవ్వరికి కూడా ఎటువంటి
ఏ అంత సీరియస్గా ఉన్నది రైట్.
ఈ కార్యక్రమాన్ని అంతటికి కూడా వయసులో పెద్దవారైనా కూడా ఓపికతో కూర్చొని ఇంతసేపు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు కాబట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా ఏపీఓ మేడం గారికి అందరికీ కూడా మరి కార్యవర్గం తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి చక్కటి భోజనం అరేంజ్.
సీనియర్ల సీనియారిటీ ప్రకారం తీసుకున్న ఇవాళ ఈసారి పది మందికి, పోయినసారి పది, మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా కొంతమంది వస్తారు. కాబట్టి ఈ సన్మానం అందరి పెన్షనర్స్ అందరికీ జరిగినట్టే అని అనుకోవాలి మీరందరూ.
ఓకే, మరి అందరికి కూడా తెలియజేశారు వివిధ గేమ్స్ ఆడిపిస్తామని చెప్పి, కానీ తక్కువ సంఖ్యలో వచ్చారు. అందుకనే మూడు మూడు గేమ్స్ నాలుగు గేమ్స్కే పరిమితమైంది. దీంట్లో ఇప్పుడు విజేతలకి బహుమతులు ప్రదానం చేస్తారు. మ్యూజికల్ చైర్స్లో ఫస్ట్ ప్రైజ్ ఎం రాజేశ్వరరావు, దీనికి మన విఠలరావు. ఇది అది అది ఇచ్చేది. తర్వాత third prize next thank you. ఇంకోటి మెమరీ టెస్ట్. మెమరీ టెస్ట్లో second prize M Rajesh, third prize Murari.
రాజేశ్వర్ శర్మ గారు వచ్చారా? అజీం గారు నెక్స్ట్ వారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव।
పెన్షనర్ డే సందర్భంగా పెన్షనర్లందరికీ కూడా జాతీయ పెన్షన్దారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క పెన్షన్ మనం ఈరోజు పొందుతున్న దానికి ఆద్యుడైనటువంటి డిఎస్ నకారా గారిని మనం ఒక్కసారి స్మరించుకొని ఆయనకు మనం ఘనమైన నివాళులు అర్పించుకోవాలి. ఆయన చేసినటువంటి కృషి వల్ల మనం ఈరోజు ఈ పెన్షన్ ఒక హక్కుగా పొందుతున్నాం. కాబట్టి ఆయన చేసిన మేలు మనం ఎప్పటికి కూడా మర్చిపోలేము, మర్చిపోకూడదు కూడా. ఇకపోతే పెన్షన్లు అందరూ కూడా హాయిగా ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంత జీవనం గడపడం అలవాటు చేసుకోవాలి, ప్రశాంత చిత్తంగా ఉండాలి. ఎలాంటి చిరాకులకు, చికాకులకు, కోపాలకు, తాపాలకు తావు ఇవ్వకుండా మన యొక్క జీవనాన్ని ప్రశాంతంగా గడుపుకున్నట్టయితే మనం కూడా ఆరోగ్యంగా మన జీవనాన్ని కొనసాగించగలుగుతాం. కాబట్టి అదేవిధంగా అందరూ కూడా ఆ ప్రశాంత జీవనాన్ని గడపడానికి తమ యొక్క సహకారాలు, తమ యొక్క కృషి చేయాలి అని చెప్పేసి ఆ దా అదే దారిలో అందరూ కూడా నడవాలి అని చెప్పేసి కోరుకుంటూ.
పెన్షనర్స్ డే సందర్భంగా పెన్షనర్ అందరికీ శుభాకాంక్షలు. ఈ మన డిఎస్ నకారా ద్వారా మనకి పెన్షన్ లభించింది. అప్పటి నుంచే ప్రభుత్వాలు ఏది మారినా ఈ పెన్షన్ సౌకర్యం అనేది కొనసాగిస్తున్నారు. అయితే నేను ఎప్పుడు అన్నట్టే పెన్షన్ ఉంటే టెన్షన్ ఉండదు, పెన్షన్ లేకుంటే జీవితం అంతా టెన్షనే ఉండాల్సి వస్తుంది. ఈ వయసులో మనకు టెన్షన్ లేకుండా ఉంటున్నామంటే ప్రభుత్వం కల్పిస్తున్న పెన్షన్ ద్వారానే. ఇదేమన్నా ప్రభుత్వం పెట్టిన భిక్ష కాదు. మనం చేసిన సర్వీస్కు ముప్పై ఏళ్ళు కానివ్వండి, ముప్పై నాలుగు కానివ్వండి, నలభై కానివ్వండి, మన సర్వీస్ కాలానికి ప్రభుత్వం మనకు పెన్షన్ ఇస్తుంది. కాబట్టి ఇది మన హక్కులాగా భావించాలి. ఏదో ప్రభుత్వం ఇస్తుందని కాదు, మనం కూడా ఈ పెన్షనర్స్ కూడా ఈ వయసులో ఎవరి మీద ఆధారపడకుండా మనశ్శాంతిగా బ్రతకాలని భగవంతుడు వాళ్ళందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడికి కోరుతున్నాను. అట్లానే పెన్షనర్స్ అందరూ మనశ్శాంతిగా బ్రతకాలంటే యోగా చేయాలి, ముందుగా భగవంతుడు నామస్మరణ చేయాలి. దాని ద్వారానే మనకు పెన్షన్ పెన్షనర్స్ అందరికీ మంచిగా హాయిగా ఉంటాము. మనం అట్లా చేయాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి ఆ విఘ్నేశ్వరుకు ప్రార్థిస్తున్నాను, వాళ్ళందరికీ ఆయుర్వేద ప్రసాదించాలని.